Welcome to C news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇసుక అక్రమ రవాణాపై దృష్టి సారించండి. త్వరలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు టెండర్లు. విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలి. విద్యార్థుల మనోవైజ్ఞానిక ప్రదర్శనలో senior psychologist doctor MA Karim. పగడ్బందీగా డాటా ఎంట్రీ చేయాలి. జిల్లా అడిషనల్ కలెక్టర్ సుధీర్ మున్సిపల్లో ఎంట్రీ ప్రక్రియ పరిశీలన. ఇసుక అక్రమ రవాణాపై దృష్టి సారించాలని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డిని ఆదేశించారు. శనివారం సాధారణ తనిఖీలలో భాగంగా తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి సందర్శించారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డితో కలిసి స్టేషన్లోని వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలు రికార్డులను పరిశీలించి ఈ ఏడాది స్టేషన్లో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎన్ని కేసులు పరిష్కారం అయ్యాయి, పెండింగ్ కేసులు ఎన్ని అని ఆరా తీశారు. స్టేషన్లో సిబ్బంది కొరత వివరాలను పరిశీలించారు. మీడియాతో అనంతరం ఎస్పీ నారాయణ రెడ్డి మాట్లాడారు. తాండూరు పోలీస్ స్టేషన్లో కేసుల వివరాలను పరిశీలించడం జరిగిందన్నారు. అక్రమ రవాణా, జూదం తదితర కేసుల పురోగతిని సమీక్షించడం జరుగుతోందన్నారు. నేరాలు, రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు. తాండూరుకు మంజూరైన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. త్వరలోనే స్థలాన్ని గుర్తించి టెండర్లను ఆహ్వానించడం జరుగుతోందని స్పష్టం చేశారు. దీంతో పాటు తాండూరులో ట్రాఫిక్ సిగ్నళ్లను పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొత్తగా కొన్ని ప్రాంతాల్లో కూడా సిగ్నళ్లను ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లకు నూతనంగా 97 మంది కానిస్టేబుల్ రావడం జరిగిందని తెలిపారు. ఇందులో 66 మంది ఏఆర్ విభాగం నుంచి రాగా మిగతా కమ్యూనికేషన్ సిబ్బంది వచ్చారని తెలిపారు. మరోవైపు తాండూరులో అక్రమ ఇసుక రవాణాపై ఫోకస్ పెట్టడం జరిగిందన్నారు. మైన్స్ రెవెన్యూ నుంచి అనుమతులు లేకుండా ఇసుక తరలింపు చేస్తున్న వాహనాలపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని, ఈ 10 నెలల్లో 85 కేసులు నమోదు చేయడం జరిగిందని వివరించారు. అంతకుముందు పోలీస్ స్టేషన్ సందర్శించేందుకు వచ్చిన ఎస్పీకి స్టేషన్ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. స్టేషన్లో విధులు, కేసుల పరిష్కారంలో కీలకంగా పనిచేసిన కానిస్టేబుళ్లను ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో సీఐ సంతోష్ కుమార్, ఎస్ఐలు, ఏఎస్ఐ, కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
4 మంత్స్ అయింది సార్.
కేసెస్ వరకు మనకు ఇంక్రీజ్ అయింది. మెయిన్గా ఇంక్రీజ్ కేసు అన్ని కూడా చూస్తే మనం ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ ఎస్పెషల్లీ మనకు గేమింగ్ అని, లేదంటే గిన ఈ వుడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, లేదంటే శాండ్ ట్రాన్స్పోర్ట్ మీద మనకి ఈ కేసెస్ మేజర్ కేసు కట్టడం జరిగింది. అండ్ మిగతా యాక్సిడెంట్ కేసెస్ కూడా మనకు ఒక 15 వరకు రిపోర్ట్ అయినాయి ఈ year, both fatal and non fatal. Last మనం చూస్తే ఈ 10 మంత్స్ క్రైమ్ ఇది. దీంతో బేసిక్గా మనకు తాండూరులో బేసికల్గా కొద్దిగా ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం ఇవన్నీ కూడా చూసాము. అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా మాట్లాడుతున్నాము. వీలైనంత త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అండ్ కొత్త పోలీస్ స్టేషన్ కూడా, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఒక సైట్ మనము చూసి దానికి తగ్గట్టు దానికి స్టాఫ్ అంతా కూడా అలొకేట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా మనకు traffic police station already sanction అయింది. దానికి ఒక సైట్ చూసి కన్స్ట్రక్షన్లో టెండర్స్ అంతా కాల్ఫాల్ చేయడం జరుగుతుంది. మిగతా క్రైమ్ అంతా మనం చూస్తే నార్మల్గానే ఉంది. బేసికల్గా మనకు HB by day, HB by night కానీ, ప్రాపర్టీ అఫెన్సెస్, బాడీలీ అఫెన్సెస్ ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్లోనే ఉన్నాయి. సో మేజర్ ఇక్కడ తాండూరులో ప్రాబ్లం చూసేప్పటికి మనకు ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్ రెజాల్వ్ చేయడానికి మేము ఇంట్రెస్టెడ్ గ్రూప్తో ప్లస్ పైకి కూడా మనము కరస్పాండెన్స్ పంపించి వీలైనంత త్వరగా traffic police station and traffic signals కొన్ని కూడళ్ళలో ఇన్స్టాల్ చేసి ట్రాఫిక్ రెగ్యులేట్ చేసేదానికోసం మనకు కొత్తగా ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మనకు ఒక 97 మంది, ఆల్మోస్ట్ 66 AR and ఒక 30+ కమ్యూనికేషన్ అండ్ సివిల్ వాళ్ళు రిపోర్ట్ చేశారు. సో ఇంకొద్దిగా స్ట్రెంత్ కూడా మనకు తాండూరు పోలీస్ స్టేషన్ ఇంకా పెరుగుతుంది. సో వారిని కూడా మనము ఈ ట్రాఫిక్ కంట్రోల్ కింద కూడా వినియోగించుకుంటాం. Thank you. Permission లేకుండా చేస్తున్నారో వాటి మీద అందరి మీద కేసులు కడతాం. ఎందుకంటే ఇప్పుడు మన ఏరియాలో ఈ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అంత వస్తున్నాయి కాబట్టి పర్మిషన్ ఇచ్చినవి, రెవెన్యూ అండ్ మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినవి వాటిని వదిలేయడం, అండ్ ఎవరైతే అక్రమంగా తోలుతుందో వాళ్ళ మీద కేసెస్ కడతాం. మనం చూస్తే ఈ ఇయర్ కూడా దాదాపు ఒక 85 cases so far in the 10 months ఈ కేసెసే కట్టడం జరిగింది. స్పెషల్ లోకల్ లాస్ కింద ఎస్పెషల్లీ శాండ్ థెఫ్ట్ కేసెస్ ఇటువంటివి ఎక్కువ ఉన్నాయి మనకు తాండూరు పోలీస్ స్టేషన్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మామూలుగా మనకు
లేక ఫోటో తీసుకుందాం సార్.
ఒక ఫోటో
ఫోన్ ఇక్కడ మూవ్.
విద్యార్థులు చదువు పట్ల అలసత్వాన్ని చూపుతున్న పిల్లల్లో వారి మానసిక సామర్థ్య స్థాయిని పెంచేందుకు వినోదంతో కూడిన అంశాలతో చదువుపై ఆసక్తిని పెంచితే మంచి మార్కులు, ర్యాంకులు సాధించగలరని తెలంగాణ సైకాలజికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రముఖ senior psychologist doctor MA Karim అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో విద్యార్థుల మానసిక సామర్థ్యాన్ని పెంచే దిశగా నిర్వహించిన మనోవైజ్ఞానిక ప్రదర్శనలో mind power specialist senior psychologist doctor Karim ప్రధాన శిక్షకులుగా పాల్గొని మాట్లాడుతూ, విద్యార్థులలో ఏకాగ్రత ఆటంకాలను అధిగమించాలంటే వారికి మనోనిర్మలత అవసరమని, పిల్లలు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు సూచించారు. స్మార్ట్ ఫోన్లు అధికంగా వాడే పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి తగ్గి చదువు అంటేనే వినాశకరంగా ప్రవర్తిస్తారని, ఇంటర్నెట్, ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడిన పిల్లల్లో అభ్యసన వైకల్య లక్షణాలు ఏర్పడుతున్నాయని తెలిపారు. అలాంటి వారికి ప్రత్యేక శ్రద్ధ అవసరం ఉందని అన్నారు. విద్యార్థుల మనోబలాన్ని పెంచి సానుకూల దృక్పథంతో ప్రణాళిక పద్ధతులు పాటించి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని సూచించారు. అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి స్టడీ టిప్స్, ప్రయోగాత్మకంగా పద్ధతులు వెల్లడించారు.
గాలి ఉందా? ఆడిటోరియంలో గాలి ఉందా? మరి ఫోటో తీస్తే వస్తుందా? మరి గాలి ఉంటే ఫోటోలో రావాలి కదా. అదొక ఫీలింగ్. మనం గాలి పీలుస్తున్నాము, వదులుతున్నాము. మనసు కూడా, మైండ్ కూడా కంటికి కనబడదు. కానీ మన ఇప్పుడు ఒక్క నిమిషంలో అందరు చెప్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు, మీరు కూడా చెప్తారు. ఒక్క నిమిషంలో ఒక టెక్నిక్ చెప్పబోతున్నాను. ఇది ఎట్లా యాద్ చేసుకోవాలి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి. రైట్, మీరందరు కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. Yes. ఇలా అన్నప్పుడు ఆపేసేయాలి, ఎవరు మాట్లాడద్దు. ఇప్పుడు అందరు మీ కళ్ళు మాత్రమే మాట్లాడాలి. ఫోటో తీసుకుంటాం మేము, అందరికీ బ్రెయిన్ ఉంది, పైకి ఎక్కి దిగిపోదు. There is no medicine. మరి టెక్నిక్స్ ఉన్నాయి. ఒక టెక్నిక్ ఇప్పుడు నేను మిమ్మల్ని చేసి చూపిస్తాను. మైండ్ పవర్ టెక్నిక్. ఒక గేమ్ కూడా ఆడదాం. 20 నిమిషాల కంటే ఎవరైతే ఫోన్ ఎక్కువగా వాడుతున్నారో వాళ్లకు మెదడుకు సంబంధించిన రోగాలు, క్యాన్సర్ లాంటి రోగాలు వస్తున్నాయి. మెంటల్ అయిపోతున్నారు, పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. Not more than 20 minutes ఎట్టి పరిస్థితుల్లో కన్నా సరే, నో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఉన్నా కానీ మీరు దాని నుంచి బయటికి వచ్చేసేయండి. అవి మనకు మళ్ళీ ఇక్కడ
ప్రభుత్వం చేపట్టిన కుటుంబ సమగ్ర సర్వేకు సంబంధించిన డాటా ఎంట్రీ పగడ్బందీగా చేపట్టాలని వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ ఎం సుధీర్ అన్నారు. శనివారం తాండూరు మున్సిపల్ కార్యాలయాన్ని అడిషనల్ కలెక్టర్ సందర్శించారు. Municipal chairperson Swapna Parimal, commissioner Vikram సింహారెడ్డిలతో కలిసి డాటా ఎంట్రీ ప్రక్రియను పరిశీలించారు. సిబ్బంది, ఎన్యూమరేటర్లు సమన్వయంతో కుటుంబ సర్వే వివరాలను పక్కాగా నమోదు చేయాలన్నారు. తప్పులు లేకుండా అందరి వివరాలను నమోదు చేయాలని సూచించారు. కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది ఉన్నారు.
కమిషనర్ కాదు కదా. డౌట్. కూడా వస్తూనే కమిషనర్ తెచ్చి జిరాక్స్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఆయన చేసుకొచ్చి నాకు ఇస్తారు కార్డు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇసుక అక్రమ రవాణాపై దృష్టి సారించండి. త్వరలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు టెండర్లు. విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలి. విద్యార్థుల మనోవైజ్ఞానిక ప్రదర్శనలో senior psychologist doctor MA Karim. పగడ్బందీగా డాటా ఎంట్రీ చేయాలి. జిల్లా అడిషనల్ కలెక్టర్ సుధీర్ మున్సిపల్లో ఎంట్రీ ప్రక్రియ పరిశీలన. ఇవి ఇప్పటివరకు నబుల్సిన updates. Keep watching C news.